హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బ్రేకింగ్ news ఏంటంటే, సో AP లో డ్వాక్రా మహిళలకు సంబంధించి శుభవార్త అనమాట. ఇక్కడ AP లో కొత్త పథకం అయితే తీసుకురాబోతున్నారనమాట. ఈ 3 ప్రూఫ్లతో ఒక్కొక్కరికి 2.5 లక్షలు అయితే మన యొక్క డ్వాక్రా మహిళలకైతే రుణం అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే త్వరగా వస్తాయి, మీరు చక్కగా వెంటనే చూసేయచ్చు అనమాట. సో ఇక్కడ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన యొక్క AP రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఒక మంచి శుభవార్త అయితే వచ్చిందనమాట. అయితే డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే కనీసం 3 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఉంటారో అలాంటి వాళ్ళకు 21 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల వయసు అయితే ఉండాలి. అలాగే వారికి మ్యారేజ్ అయ్యి ఉండాలి. అండ్ అలాగే ఈ యొక్క అర్హతతో పాటు ఈ ఒక్క అర్హత కనుక మీకు ఉన్నట్టయితే మీరు వచ్చేసి డ్వాక్రా మహిళలకు సంబంధించి 2.5 లక్షల రూపాయలు ఇస్తారనమాట. అయితే 2.5 లక్షల రూపాయలు ఇవ్వాలంటే మనకు ఉండాల్సినటువంటి మీకు ఏమేమి ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుందనమాట. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. డ్వాక్రా మహిళలకు సంబంధించి AP లో ఒక కొత్త స్కీమ్ అయితే తీసుకురాబోతున్నారండి బాబు గారు, సో చంద్రబాబు గారు. అయితే ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ స్కీమ్ పేరేంటంటే డీజీ లక్ష్మి పథకం అనమాట. సో ఈ యొక్క డీజీ లక్ష్మి స్వయం సహాయక సంఘాల కోసం కూటమి ప్రభుత్వం పట్టణ ప్రజల కోసం ఈ పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారనమాట. దీని కారణంగా ప్రజలకు 250 రకాల సేవలు అందబోతున్నాయి. డ్వాక్రా మహిళలతో కామన్ సర్వీస్ సెంటర్లను ఏర్పాటు చేసి ఈ సేవలను అయితే అందించబోతున్నారనమాట. డ్వాక్రా మహిళలకు శిక్షణగాను 24 కోట్ల రూపాయలనైతే కేటాయించబోతున్నారు. అలాగే మనకు 250 రకాల సేవలు ఏంటని చూసుకున్నట్లయితే కనుక పట్టణ ప్రజలకు 250 రకాల సేవలు అందించేందుకు డీజీ లక్ష్మి పథకాన్ని తీసుకురాబోతున్నారు. 9034 కామన్ సర్వీస్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నారనమాట. డ్వాక్రా మహిళలు ఈ కేంద్రాలను నిర్వహిస్తారు. అర్హులైనటువంటి సభ్యులు ఎంపిక చేసేందుకు మెప్మో ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది.
ప్రస్తుతం మనకు ఏర్పాటు చేయనున్న ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే అర్హత చూసుకున్నట్లయితే ఏదైనా డ్వాక్రా మహిళలు ఈ సేవలను జాయిన్ కావాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క డ్వాక్రా సంఘాల్లో 3 సంవత్సరాలు అయితే మీరు కంప్లీట్ చేసి ఉండాల్సి ఉంటుంది. అలాగే మీరు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి, తప్పనిసరిగా డిగ్రీ చేసి ఉండాలన్నమాట. అలాగే మీకు 21 సంవత్సరాల నుండి 40 సంవత్సరాలు వయసు ఉండాలి. స్మార్ట్ ఫోన్ కంపల్సరిగా స్మార్ట్ ఫోన్ అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట మీకు. సో ఇవన్నీ కూడా ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ అర్హత అయితే ఇవన్నీ కూడా ఉండాల్సి ఉంటుంది. ఎంపిక సభ్యులు సెంటర్లని ఏర్పాటు చేయడానికి 2,50,00,000 రూపాయలనైతే కేటాయించబోతున్నారనమాట అనేది ఇస్తారు. ఏపీలోని కూటమి ప్రభుత్వం ఈ పథకం ద్వారా ప్రజలకు మరింత దగ్గర అయ్యేందుకు అలాగే ప్రత్యేక శిక్షణ కూడా ఈ యొక్క ఇస్తున్నారనమాట. దీనికి సంబంధించి ఈ శిక్షణకు సంబంధించి AP ప్రభుత్వం 23 కోట్ల రూపాయలను విడుదల చేశారనమాట. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 123 మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు, నగరపాలక పంచాయతీలు ఈ కేంద్రంలో ఏర్పాటు కానున్నాయన్నమాట. మున్సిపాలిటీ నుండి అయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట. మున్సిపాలిటీ నుండి మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. వాటి ద్వారానే వెళ్ళి మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా వాళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారనమాట. సో దీని ద్వారా మీరు 2.5 లక్షల రూపాయలనైతే లోన్గా అయితే మీరు పొందొచ్చు అనమాట. లోన్గా అయితే మీకు ఇస్తారనమాట. సో దీని ద్వారా మీరు మూవ్ అయితే అవ్వచ్చు. ఇలా లోన్ అయితే తీసుకోవచ్చు అనమాట డ్వాక్రా మహిళలు. సో దీని ద్వారా అయితే లోన్ అయితే తీసుకోవచ్చు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో సో అటువంటి వాళ్ళు. సో ఇది వచ్చేసి లేటెస్ట్ బ్రేకింగ్ news అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.